ప్రభునందు ప్రియమైన నా సహోదరి సహోదరులకు ప్రభుయేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ శుభాభివందనాలు. మనందరికీ తెలిసిన విషయమే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి, ఆ యొక్క దైవజనుని గురించి ఈరోజు ప్రతి మందిరంలో ఆ దైవజనుని గురించి జ్ఞాపకం చేసుకునడం, ఆ దైవజనుని కొరకు ప్రార్థన చేయడం జరిగింది. ఇదంతా నేను చూసినప్పుడు నాకు అనిపించిన ఒక సంఘటన ఏంటంటే, ఆయన బ్రతికి ఉన్నప్పుడు సేవ చేసిన కంటే ఆయన మరణించిన తర్వాత లక్షల ప్రజలకు, లేదు కోట్ల ప్రజలకు ఆయన మరణం ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త వెళ్ళింది. దేశ దేశాల్లో సువార్త ఆయన మరణం ద్వారా తెలియచేయబడింది. ఆయన మరణము కొన్ని కోట్ల ప్రజలకు సువార్త అందించింది. ఈ ఆలోచన చూస్తే మన పితరులైన దైవజనుడు భక్త సింగయ్య గారి యొక్క మరణము గుర్తొచ్చింది. రెండు వేల సంవత్సరంలో ఆయన మరణించినప్పుడు నేను చాలా చిన్నవాడిని. ఆ సమయంలో ఉసుక వేస్తే రాలనంత ప్రజలు భక్త సింగయ్య మరణం అప్పుడు చాలా ప్రజలు వచ్చారు. చిన్నవాడినంటే కూడా ఇంచుమించు పదిహేను సంవత్సరాలు ఉంటున్నాను, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉన్నాను నేను అప్పుడు. ఆ మరణానికే నేను ప్రజలను చూశాను. ఈ దైవజనుడైన ప్రవీణ్ పగడాల యొక్క మరణము ద్వారానే ఈ ప్రజలను నేను చూశాను. అంతేకాదు, ఈరోజు ఆయనను తలుసుకొనని సేవకుడు లేకపోవచ్చు. దైవజనమా, ఎంత వీరమరణము పొందిండు మన దైవజనుడు. వాస్తవానికి ఆ దైవజనుని యొక్క మరణం చూస్తే నాకు అనిపిస్తుంది, ఒకవేళ అది హత్య అయితే హత్య చేసిన వాడు తప్పకుండా క్రీస్తు కొరకు నిలబడతాడన్న విశ్వాసం నాలో కలుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, స్తెఫెను రాళ్లతో కొట్టి చంపేటప్పుడు స్తెఫెను ఏమన్నాడు తెలుసా? ప్రభువా, వీరు తెలియక చేస్తున్నారు, వీరు క్షమించమని ఒక మాట మాట్లాడి చనిపోయాడు. దైవజనుడు మరణించేటప్పుడు, ఒకవేళ హత్య అయితే మరణించేటప్పుడు అవి అలాంటి మాటలు ఆడిండొచ్చు.
ఒకవేళ హత్య అయితే వాస్తవానికి నైంటీ నైన్ పర్సెంట్ హత్య అని రుజువులు కనబడుతున్నాయి. ఒకవేళ హత్యనే చేయబడితే హత్య చేసిన వారు తప్పనిసరిగా వారు మార్చబడి క్రీస్తు కొరకు నిలబడతారు అనుకుంటున్నాను. అంతకంటే గొప్ప విషయం ఏంటి తెలుసా? నలభై ఐదు సంవత్సరాలకే తన యొక్క లోక ఈ యొక్క లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోయాడు. చిన్న వయసులో భర్తను కోల్పోయిన భార్య ఎంత డిప్రెషన్కి వెళ్ళాలి. కానీ ఆ తల్లి విశ్వాసం చూడండి. ఆమె మాట్లాడుతుంటే ప్రపంచ దేశాల ప్రజలు చూస్తున్నారు. ఆమె మాట ఏం మాట్లాడుతుందో అనే ఆలోచనతో చూస్తున్నప్పుడు తన నోటి నుంచి వచ్చిన మాట ఏంటి తెలుసా? పగ తీర్చుకున్న మన పని కాదు, సువార్త చేయడమే మన పని అని గొప్ప మాట, రెండు మాటలు చెప్పి ముగించిందండి. ఇదే కదా క్రైస్తవుల యొక్క విశ్వాసం. నిజమైన క్రైస్తవులు ఇలా ఉంటారు కదా. ఈరోజు అలాంటి విశ్వాస జీవితంలో మనము కొనసాగాలి అన్న విషయాన్ని ఈ లేఖనాలు ఈ యొక్క ఉపదేశంలో మీకు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, ప్రవీణ్ పగడాల గారు నిద్రించిన రోజే మరొక సేవకుడు యాక్సిడెంట్లో మరణించారు. ఆ విషయం మీకు తెలుసు. ప్రవీణ్ పగడాల యొక్క సేవకుని యొక్క సమాధి కార్యక్రమానికి వచ్చి ఒక సేవకుడి యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ విషయం కూడా మీకు తెలుసు. ఆలోచన చేస్తున్నట్లయితే వాళ్ళ మరణాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే వాళ్ళ మరణాల ద్వారా అనేకులకు సువార్త వెళ్ళిపోయింది. వాస్తవానికి క్రైస్తవుడు మరణానికి భయపడడు. క్రైస్తవులు ఇప్పుడు ఎక్కువ ఇంకా ధైర్యాన్ని పొందుకున్నాడు. వాస్తవానికి అయితే సేవకులు ఇంకా రోషం కలిగి ఉన్నారు. ఈ మరణం ద్వారా సేవకులందరూ ఒక రోషానికి వచ్చారు. చేస్తే అట్లా సేవ చేయాలి, చేస్తే అట్లా సేవ చేయాలని ఒక రోషం కలిగి వచ్చారు. మా భయమును మొత్తానికి విడిచిపెట్టారు. ఒక సేవకుని మరణం ద్వారా సేవకులు ధైర్యపరచబడ్డారు. ఒక సేవకుని మరణం ద్వారా అనేక ప్రాంతాలకు సువార్త వెళ్ళింది. ప్రపంచ దేశంలో రెండు వందల యాభై దేశాలు ఉన్నాయంటుంటారు. మ్యాక్సిమం రీచ్ అయి ఉండొచ్చు ప్రవీణ్ పగడాల యొక్క మరణం యొక్క సంఘటన మ్యాక్సిమం రీచ్ అయి ఉండొచ్చు. ఎందుకనగా నేను యూట్యూబ్లో చూస్తుంటున్నాను, గొప్ప గొప్ప దైవజనులు సైతము ప్రవీణ్ పగడాల యొక్క గారి సాక్ష్యాన్ని పంచుకోవడం, ఆయన చేసిన ఉపదేశములను స్టేటస్లో పెట్టడం, ఇవన్నీ చూస్తున్నాను. ప్రభువా, ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చావయ్యా, గొప్ప దైవజనుని. ఆయన బ్రతికున్నన్ని రోజులు చేసిన సేవ కంటే ఆయన మరణం ద్వారా కొన్ని దేశాలకు సువార్త పంపించావు కదా ప్రభు అని దేవునికి కృతజ్ఞత చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. విషయాన్ని ఆలోచన చేద్దాం. మన యొక్క సేవ కూడా అలా ఉండాలి. మరణమైన జీవమైన క్రీస్తు కొరకు మనం బ్రతికితే అనేకులను ప్రభు కొరకు సంపాదించగలుగుతాం. విషయాన్ని గమనించండి. ఇదిగో భారతదేశంలో ఉన్న సేవకుల కొరకు ప్రార్థన చేయండి. ప్రపంచ దేశాల్లో ఉన్న సేవకుల కొరకు ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని మనం చెప్పాలి. యేసు ప్రభు మన కొరకు వచ్చి తన ప్రాణాన్ని పెట్టి లోకానికి రక్షణ తీసుకొచ్చాడు. ఇదిగో మనమును మనమును ప్రయాసపడుతూ అనేకులకు సువార్త అందించి సత్యాన్ని తెలియచేసి ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియచేద్దాం. ఈరోజు ప్రవీణ్ పగడాలయ్య పాస్టర్ గారు తను మరణించి అనేకులకు సువార్త అందించినట్టు, ఇదిగో మనమును కూడా బ్రతికున్నప్పుడే బలమైన సేవ చేద్దాం. ప్రభు రాకడెప్పుడు ఎవరికి తెలియదు. ప్రభు రాకడెప్పుడు ఎవరికి తెలియదు. అంతకంటే ముఖ్య ముఖ్యంగా మరణం ఎప్పుడు ఎవరికి తెలియదు అనుకోలేము. సేవకుడు ఇంత తొందర నలభై ఐదు సంవత్సరాలని కనుమూస్తాడని అనుకోలేము కదా. కాబట్టి సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేద్దాం. చేసుకొని అనేకులకు సువార్తను అందిద్దాం. అనేకులను ప్రభు వైపు తింపుదాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధమైన తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో మరొక్కసారి తండ్రి ప్రవీణ్ పగడాల దైవజనుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన పరిచయం జ్ఞాపకం చేసుకున్నాం. దేవా, ఆయన లేని లోటు తీర్చుము. తను బ్రతికున్న దినాల్లో చేసిన సేవ కంటే తను మరణించి యేసుక్రీస్తు నాయన మరణించిన తర్వాత తన ద్వారా, ఆ మరణం ద్వారా లక్షలాది ప్రజలు నీ మాటలు విన్నారు. విన్న ప్రతి బిడ్డ మార్చబడి ఈ సాక్షులుగా రోషం కలిగి జీవించుటకును, రోషం తెచ్చుకుని సేవ చేయుటకును ఒక్కొక్క నిలబెట్టి వాడుకొనమని ఇదిగో ప్రవీణ్ పగడాల అయ్య గారి యొక్క సంఘమును, కుటుంబాన్ని నీ చేతికి అప్పగిస్తున్నాను. నీవే ముందుండి బలమైన పరిచర్య జరుగుటకు సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ఒక్కడిగా వెళ్ళిన ప్రవీణ్ పగడాల గారు యేసయ్యా అనేక మందికి సువార్తను అందించాడు. దేవా, ఆయన ఇన్ఫెక్షన్ చేసుకొని అనేకులు తండ్రి యేసుక్రీస్తు సేవకులై లేచి దేవా సత్యాన్ని ప్రకటిస్తూ నీకు మహిమకరంగా ఒక్కొక్కరు జీవించుటకు సహాయం చేయమని ఈ సాయంకాల సమయంలో ఇచ్చిన ప్రార్థనని ఈ పాల చేత సమర్పించుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ప్రార్థించండి దైవజనుని యొక్క సంఘం కొరకు, తనకిచ్చిన కుటుంబం కొరకు, అనేకులను, విధవరాలను, అదేవిధంగా వృద్ధులను, అనాథ పిల్లలను ఆయన పోషిస్తున్నాడు అన్న విషయాన్ని కూడా మనం అందరం విన్నాం. అది కొనసాగులాగిన, ఆ యొక్క సేవ కూడా కొనసాగులాగిన మీరందరూ ఆ కుటుంబం కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయవలసిందిగా ఒక సేవకునిగా తెలియపరుస్తున్నాను. Praise the lord.